గ్లాసు నీళ్ళు పోసాము చూసుకోండి అమ్మా. ఒక గ్లాసు నీళ్ళు పోసి గట్టిగా ఉన్న మందంగా ఉన్నది పెట్టేసుకోండి. మినపకల్లా పెట్టాను నేను, మీరు కూడా చూసుకొని మందంగా ఉన్నదే పెట్టండి, కానీ పలచగున్నది వాడొద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇది తలకి తలకి తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేస్తున్నానో మీరు చూడండి. అసలు జుట్టు ఏ రకంగా ఉంటుందో, ఎంత బాగుంటుందో, ఎంత బాగా పెరుగుద్దో, ఎంత బాగా మనకి ఈ పట్టుకుంటే ఇలా జారేదట్టు ఎలా ఉంటుందో, చిక్కు పడకోకుండా షేకులాగా ఉండకోకుండా నీట్గా సం చక్కగా ఉండేటట్టు చూడండి. చూసి ఇప్పుడు మీరు నేను వేసినవన్నీ కూడా చూడండి. టీ పొడి అమ్మది వేస్తున్నాము, ఒకసారి చూడండి, ఒక్క స్పూనే అమ్మా. చూడండి, కాఫీ పొడి, కాఫీ పొడి మీరు ఏ కాఫీ పొడి అయినా వేసుకోండి. ఇది కూడా ఒక్క స్పూనే, ఒకటి ఒకటి ఒక ప్యాకెట్ తీసుకుని వేసా, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేస్తున్నాను చూడండి. అసలు ఇది నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర వేస్తున్నా. చూసేవాళ్ళు నల్ల జీలకర్ర అంటే ఏంటి అని అనుకోవద్దు. కలోంజి ఒక్కసారి ఆలోచించి శుభ్రంగా నేను వేసినట్టు వేసుకోండి. ఇప్పుడు చాలా పవర్ఫుల్ నల్లగా వస్తుంది జుట్టు, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. జుట్టు కూడా నలుపు వస్తుంది, పెరుగుతుంది, అసలు జుట్టు రాలడాలు ఆగిపోతాయి, అన్ని విధాలుగా మనకు బాగుంటుంది కదా. అందుకని అదే మనం ఎంచుకొని వేసుకోవాలి ఎప్పుడైనా కానీ, చాలా బాగుంటుంది. చూడండి, పెద్ద దగ్గరుండి పెద్ద మంట కూడా పెట్టుకోవచ్చు వీటికి మరిగేదాకా
టీ పొడి, కాఫీ పొడి, కలోంజీ సీడ్స్ మనం వేసాం కాబట్టి అవి కొంచెం మనకి మరగాలి. మనం చెంబు నీళ్ళు పోసుకున్నాము. వైట్ హెయిర్ని బ్లాక్ చేస్తుంది డై. బయట మీరు డై చేసుకుంటారు కదా, ఆ డై వేయకుండా ఇది మీరు తయారు చేసుకుని వేయండి. వైట్ హెయిర్ రాకుండాను చేస్తుంది, వచ్చిన వైట్ హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, జుట్టు పెరగడానికి కూడా సహాయపడుద్ది. మూడిట్లకి ఈ ప్యాక్ అన్నది చాలా మంచిదండి. రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. పెద్దమ్మ చెప్పినప్పుడు స్లోగా ఎందుకు చెప్తుందంటే మీకు అర్థం అవ్వాలి కదా, అందుకని స్లోగా చెప్తుంది. టీ పొడి, కాఫీ పొడి అని కొంతమంది మన సబ్స్క్రైబర్స్ పెద్దమ్మ కొంచెం స్లోగా చెప్పు అర్థం కాలేదు అని అన్నారు, అందుకని స్లోగా చెప్పిందండి.
అంటున్నారు.
నేను అందుకనే ఫాస్ట్గా చెప్పేశాను. ఇప్పుడు ఆ నీళ్ళు మనకి మరగాలి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీళ్ళు ఆల్రెడీ మరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. మనం నల్ల జీలకర్ర వేసుకోవడం, అదే కలోంజీ వేసుకోవడం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఉల్లి విత్తనాలే అవి, చాలా రకాల పేర్లు ఉన్నాయి దానికి, కానీ ఉల్లి విత్తనాలే మన భాషలో కా మంచి ఉల్లిపాయతో రసంతో మనకు ఎలా ఉంటుంది బెనిఫిట్స్, అంతకన్నా చాలా ఉంటాయి దీనికి బెనిఫిట్స్. కలర్ చేంజ్ కూడా, అంటే
చూడండి ఒకసారి మీరే కలరు చూసారా.
వైట్ హెయిర్ని వైట్ హెయిర్ని బ్రౌన్ అండ్ బ్లాక్ చేసే కెపాసిటీ దీనికి ఉందండి, టీ పొడికి, కాఫీ పొడికి ఉన్న కలోంజీకి. అందుకనే మనం ఆ మూడు వేసుకున్నాము.
చూడండి అమ్మా, ఇది మీకు అందరికీ తెలుసు, ప్రతి ఇంటికాడ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇదివరకు లేవు కానీ ఇప్పుడు అందరూ పెట్టించుకుంటున్నారు నూరు వారాల పూలు. ఒకసారి చూడండి, గుత్తు ఒక గుత్తు తెచ్చుకుంటే మీకు సరిపోతాయి అనమాట. నేను ఒక గుత్తు ఆకులు కూడా వేసేవచ్చు, ఏం కాదు, ఆకులు కూడా వేసేవాళ్ళు.
ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే ఈ ఆకులు ఈ పువ్వుల నుంచి విడతీసుకుందాం. విడతీసుకొని ఈ పువ్వులు ఈ కాడను చూసారా, ఈ కాడ అంతవరకు కట్ చేయండి.
మెత్తగా ఉంటుంది.
ఇలాగా కట్ చేసిన తర్వాత మనం ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆకులు పువ్వులు కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
అది
ఈ పువ్వు తెచ్చిన తర్వాత కూడా కడగండి. కడిగిన తర్వాతే మీరు తీసుకోండి. అక్కడ గిన్నె ఉంది అమ్మ, ఎందుకంటే చెట్టు మీద ఇవి ఉంటాయి కదా పక్షులు, అందుకని చాలా మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి ఈ పువ్వు వల్ల. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కూడా. మంచి
మీరు ఎక్కువ చేసుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, అది చాలా బాగుంటుంది.
నేను ఒక తలకే చేస్తున్నా ఇప్పుడు, అందుకని ఒక పువ్వు అంటే గుత్తుల్లాగా ఉంటాయి కదా ఇవి మనకి, అందుకని ఒక పువ్వు రెండు ఆకులు తీసుకొని వచ్చేసాము. ఒక తలకి చాలు. లేదు రెండు తలకి మూడు తలకి చేసుకోవాలంటే మీరు కొద్దిగా ఎక్కువ తెచ్చుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇగో నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను.
ఇప్పుడు మనం ఇది ఇందులో వేసేసుకుందాం, మరుగుతుంది కదా, ఇందులో వేసుకుందాం. ఇది కూడా చూడండి ఒకసారి.
ఏ మనం వడపోసే ముందు ఇవి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో వాటిని మరగనివ్వండి బాగా. అప్పుడు కలర్ ఇంప్రూవ్మెంట్కి బాగా ఉపయోగపడుతుంది. బయట డైలు వేస్తే డాక్టర్స్ చెప్తున్నారండి రకరకాల వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి ఫంగల్ కామెంట్ కూడా పెడుతున్నారు.
చాలామంది మాకు మీ కామెంట్లు పెడుతున్నారండి, బయట ఇది పెద్దమ్మ పెట్టవా అవి ఇక్కడ వేసుకుంటాం అని అంటుంటే, మనం కూడా మంచి మంచి వెతుక్కోవాలి కదా, ఏది పడితే ఎవరు ఏది వేస్తున్నారని మనం వేయలేము కదా. అది నా బాధ
మన మనం వీడియో పెడితే మీకు ఉపయోగం ఉండాలి, లేకపోతే లేదు, పెట్టకూడదు.
ఉండాలి.
ఇప్పుడు మనం వడపోసేసుకుందామండి నీళ్ళు.
చూడండి ఎంత నల్లగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడ చూసారా అసలు కలర్ఫుల్ బ్రహ్మాండంగా ఉన్నాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఇదిగోండి, ఈ ఇది ఉంది కదా, ఇది మనకు వేస్ట్, నేను డస్ట్బిన్లో వేసేసి వస్తాను. మళ్ళీ మనకి ఇదే ఇనప కళాయి కావాలి, అందుకని. ఇప్పుడు ఈ నీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఇనప కళాయిలో ఇనప కళాయి లోపలికి ఫస్ట్ వేసేసుకోండి.
అన్నీ వేయాల.
ఇనప కళాయిలో మాత్రమే వేయాలి, అందుకనే ఇనప కళాయి అని పెద్దమ్మ ఫస్టే చెప్పింది. ఇందులో వేసేవన్నీ మీకు పేర్లతో సహా చూపిస్తా, ఒకసారి చూడండి. ఇది ఉసిరి పొడి చూసారు కదా,
చాలా బాగా పనిచేస్తుందమ్మా. నలుపుని తేవాలంటే ఉసిరికాయ పొడి కూడా తెస్తుంది. ఇప్పుడు వేసినవన్నీ మం మంచి అని ఒకసారి చూడండి,
ఉసిరి పొడి మాత్రం రెండు స్పూన్లు వేసుకుందాం. నలుపుదనం బాగా తీసుకురావడం కాకుండా జుట్టు కూడా బాగా పెరుగుతుంది, అందుకని మనం ఇది వేసుకున్నాము ఉసిరి పొడి.
చాలా బాగుంటుందమ్మా. వేసినవన్నీ ఒక్కొక్కసారి చూసుకోండి. మీరు ఏం వేసారో పెద్దమ్మ మాకు తెలియట్లేదని అనుకోవద్దు, చూస్తే తెలిసిద్ది.
నేను పేరు కూడా చూపిస్తున్నాను మీకు, అందుకే. ఇది గుంటగలగరాకు పొడి.
అసలు ఇది బ్రహ్మాండం.
చాలా నలుపుని తెచ్చేది అది.
ఇదిగోండి, ఇది కూడా నేను
చాలా బాగా వేసిన ఎన్ని నలుపులు తెచ్చేయనండి, అందులో ఏది ఇది అని కాదు. ఇది కూడా రెండు స్పూన్లే వేసా,
ఉసిరి పొడి రెండు స్పూన్లు, గుంటగలగరాకు పొడి కూడా రెండు స్పూన్లే వేసాం.
రెండు స్పూన్లే.
ఇది వచ్చేసి గోరింటాకు పొడి. మీ దగ్గర ఆకు ఉందనుకోండి, చెట్టుకు సంబంధించిన ఆకు ఉందనుకోండి,
మిర్చిలో వేసుకొని మెత్తగా ఇచ్చేసి అప్పుడు ఇందులో వేసుకోండి.
అలా కూడా చేసుకొని వేసుకోండి. లేదు పొడి మా దగ్గర, అందుకని అంటే ఆకు లేదు పొడి ఉంది, ఇదేసేస్తున్నాం. ఏదైనా అదే కదా.
ఏదైనా అదే.
ఇది కూడా రెండు స్పూన్లు వేసుకోండి. ఇవన్నీ నలుపుదనం తీసుకొచ్చేవే, పైగా జుట్టు పెరిగేవి.
జుట్టు రాలిపోద్దమ్మా, రాలిపోతుంది కదా, ఆ రాలిపోకుండా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి ఇదిగోండి నీలి ఆకు చూర్ణం అంటే ఇండిగో పొడి. నీలి ఆకు చూర్ణం అంటే ఇండిగోనేనండి, ఇది ఇంకా వేరే ఏం కాదు. ఇది మీకు ఆయుర్వేద షాప్లో అమ్ముతారు. ఇవన్నీ కూడా ఆయుర్వేద షాప్లోనే ఉంటాయి, ఒకే దగ్గర ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళవసరంలా, ఒక్క ఆయుర్వేద షాప్కి వెళ్తే చాలు, అన్నీ అక్కడే ఉంటాయి. ఈ నీలి ఆకు పొడి చాలా చాలా మంచిది. పురా అంటే పాత రోజుల్లో వాళ్ళు కూడా వాడారు ఈ నీలి ఆకు పొడి. చాలామందికి తెలుసు, పాత వాళ్ళకి.
చాలా మందికి తెలుసమ్మా ఇది. దానివల్ల ఎంత బెనిఫిట్ ఉంటుందో తెలియదు అనమాట. మా చిన్నప్పుడు కానీ ఇది ఉంటుందండి, ఎక్కడ పట్టినా ఉంటుంది, నేల మీద పాకురుకుంటూ ఉంటుంది. దీన్ని ఎంపల కంప అంటాం మా ఊర్లో. చాలా చాలా బాగుంటుంది. ఇది రాసుకుంటే అసలు జుట్టు మళ్ళా తెలుపు రాదు, నలుపే కానీ తెలుపు రాదు. ఇప్పుడు రాసినవన్నీ అంతే, రాసినవన్నీ కూడా సరైన తలగానే అయితే సంవత్సరం వరకు కూడా రాయక్కర్లేదండి. అటువంటి బెనిఫిట్ వీటికి ఉంటాయి. కానీ ఇప్పుడు మనం తినే తిళ్ళన్నీ బంటి మంచివి కాదు కదండి. అందుకనే సగం ఎంత కష్టపడి మేము చేసినా కానీ మళ్ళీ అది పో కడిగేసిన తర్వాత ఒక రెండు నెలలు రెండు నెలలకో మళ్ళీ పోతున్నాయి. ఇది పోకుండా ఉంటుంది, అది నాకు తెలుసు. కానీ నేను చెప్తున్నాను కదా మీకు, అది
ఇది కథా పౌడర్ అండి. మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, ఆన్లైన్లో ఎక్కడైనా మీకు దొరుకుతుందనమాట. కథా పౌడర్ అని చెప్పేసి మీరు టైప్ చేసుకున్నా సరిపోద్ది, వస్తాయి. అందులో మీరు తీసుకోండి ఒకటి, రేటు కూడా తక్కువే ఉంటుంది, కానీ కలర్ మాత్రం చాలా బాగా తీసుకొస్తుంది.
స్పూను కట్టేసుకోమాకండి అమ్మ, పావు స్పూనే వేసుకోవాలి. ఇదైతే మాత్రం చాలా జాగ్రత్తగా చెప్తున్నాను నేను. పావు స్పూన్ వేసుకుంటే ఇవన్నీ ఎంత ఒక ఎత్తు, ఇది ఒక్కటే అంత ఎత్తు, అంతే. చెప్పాను కదా వివరంగా, మీరు చూసుకోండి. ఇది కూడా రెండు మూడు స్పూన్లు వేయకూడదమ్మా, అసలు స్పూన్ నిండా కూడా వేయకూడదు. పావు స్పూనే, మా పాప పావు స్పూనే వేయమని చెప్పాను, వేసింది.
ఇప్పుడు మనకి ఇది తలకి రాసుకున్నట్టుగా ఉందా లేదా, జారిపోద్దా చూసుకోండి. ఒకవేళ జారిపోతే మీరు వేసుకోవాల్సింది ఒక్కటే గోరింటాకు పొడి మాత్రమే, ఇంక ఇందులో ఏమీ కలపొద్దు. ఒకవేళ జారుగా ఉంది అని అనుకుంటే, తలకి రాసుకోవడానికి సరిపోదు అనుకుంటే గోరింటాకు పొడి మాత్రమే వేయండి. వేసి ఇప్పుడు తలకి సరిపడా కలుపుకోండి, అంటే ఉండలు లేకుండా కలుపుకోండి.
ఇది రాత్రంతా కూడా మీరు ఇలా ఉంచేసేయండి. ఇప్పుడు ఇవి సాయంత్రం మేము చేస్తున్నాము. ఈరోజు నైట్ అంతా కూడా ఇలానే మూత పెట్టేసి వదిలేసేయండి. రేపు మార్నింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నేను కూడా మూత పెట్టేస్తున్నాను. ఇది మార్నింగ్ అండి. ఉదయం లేచిన తర్వాత పెద్దమ్మ కలుపుతుంది, ఒకసారి చూడండి.
చూడండి అమ్మ ఎంత నల్లగా ఉందో అసలు, చూసారా?
ఇంకిందులో ఏమి కలపవసరం లేదు. కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, తలస్నానం ముందే చేసుకోవాలి. ఆయిల్ స్కిన్ ఆయిల్ తల ఉండకూడదు, జిడ్డుగా కూడా తల ఉండకూడదు.
ఉండకూడదు, ఉండకూడదు.
నూనె లేకుండా తల షాంపూతో చక్కగా నీట్గా తలస్నానం చేసిన తర్వాత మీరు ఇది మీ తలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ అంటే గంటన్నర ఉంచుకోండి. గంటన్నర తర్వాత
ఉట్టి నీళ్ళతోనే కడిగేయండి తల.
అంతే, ఉట్టి నీళ్ళే, షాంపూ పెట్టద్దు.
ఈ రేపు కూడా తల కడగొద్దు, ఎల్లుండి మూడు రోజులు ఉంచాలి, అలాగా ఉంచేయడమే. ఎందుకంటే ఇది రాసుకున్న తర్వాత ఉట్టి నీళ్ళతో తల కడిగేసి, మళ్ళీ వివరంగా చెప్తున్నా, ఉట్టి నీళ్ళతో తల కడిగేసిన తర్వాత ఇంకంతే, అలా ఉండిపోవడమే. మూడు రోజుల తర్వాత మీరు మంచి షాంపుతోనో కుంకుడుకాయలతోనో తలకు పోసుకోండి.
అంటే అంటే ఒకసారి ఆయిల్ పెట్టండి. మీరు మీకు ఏ ఆయిల్ అయితే పడుతుందో ఆ ఆయిల్ మూడు రోజుల తర్వాత ఒక నైటు ఆయిల్ పెట్టిన తర్వాత మరుసటి రోజు షాంపూతో చేసుకోండి, అంతే.
అది
అలా ఇలా మీరు కనుక చేశారంటే అసలు మీకు వైట్ హెయిర్ అన్న మాటే ఉండదండి. అలాగే జుట్టు పెరగట్లేదు, చిట్లిపోతుంది, రాలిపోతుంది, అసలు స్కాల్ప్ మీద జుట్టు అంతా ఊడిపోయింది, ఈ బాధ ఏం ఉండదు. మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. ఈ ప్యాక్ పెట్టుకుంటారని, రిజల్ట్ వచ్చినాక కామెంట్లు పెడతారని పెద్దమ్మ కోరుకుంటుంది.
మేము ఎదురు చూస్తున్నా, చూస్తా. అది చూడండి ఎంత చక్కగా కలిపానో, ఎంత బాగుందో అసలు. మీరు దగ్గరుంటే మీకు నేనే పెట్టేసేద్దాను.
ఇప్పుడు ఇది పెద్దమ్మ పెట్టుకుంటుందండి, అందుకనే ఇంత కష్టపడి తయారు చేసింది.